శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. అసలు సిసలు కల్తీ లేనిది ఏంటంటే డెత్ సర్టిఫికేట్. ఈ రోజున సబ్జెక్టు డెత్ సర్టిఫికేట్. బర్త్ సర్టిఫికేట్లో అయినా సరే మనం మతలబులు చేయొచ్చు. ఎందుకంటే ఏజ్ తక్కువ వేస్తే ఉద్యోగంలో భవిష్యత్తులో మంచి ప్రమోషన్స్ వస్తాయి, ఇంకో ఐదేళ్ళు సర్వీస్ పెరుగుతుంది, పదేళ్ళు ఎన్నేళ్ళు అయినా సరే. బర్త్ సర్టిఫికేట్ అప్పుడు ఫలానా ఇయర్లో పుట్టాడు అంటే ఇంకొంచెం అడ్వాన్స్డ్ వేసుకొని ఇంకొంచెం పెంచుకోవచ్చు మనిషి. ఉదాహరణకి పంతొమ్మిది వందల యాభై ఆరులో పుట్టాడు అనుకోండి, డాక్టర్కు ఏదో ఒకటి లంచాలు ఇచ్చి పంతొమ్మిది వందల అరవై ఆరు అని వేయించేవాళ్ళు కూడా ఉన్నారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో పుట్టినట్టు ఏంటి అని చెప్పి కాదంటారా? బర్త్ సర్టిఫికేట్ మార్చుకోగలం కానీ డెత్ సర్టిఫికేట్ మార్చలేం కదండి. దానివల్ల నష్టం ఏముండదు, ప్రయోజనం ఏముంది? చనిపోయిన వాడు చనిపోయాడు కూడా. డెత్ సర్టిఫికేట్ అండి. ఇది చిన్న కథ రూపేణా చెప్తాను మీకు నేను. ఒక ఉన్నతోద్యోగం చేసి పదవి విరమణ చేసినటువంటి ఒక వ్యక్తి అప్పటి వరకు మరి తాను నివసించిన క్వార్టర్స్, అధికారిక భవనం అన్నింటినీ కూడా వదిలేయాలి. రిటైర్ అయిన తర్వాత, పదవి విరమణ చేసిన తర్వాత విలాసాలు, సౌకర్యాలు, సౌఖ్యాలు, నౌకర్లు, చాకిర్లు, కార్లు ఏది ఉంటే అది మొత్తం వదిలేసేసారు, కుటుంబంతో సహా వదిలేసేసారు. సరే, అలాగే ఉన్నతోద్యోగి అన్నీ వదిలేసేసి మరి తాను అధికార నివాసం నుంచి ఒక కాలనీలో తను సొంతగా ఇల్లు కట్టుకున్నాడు. ఎప్పుడు అక్కడ వాళ్ళు నాకు ఖాళీ చేయించేసేసి ఆ ఇంటికి వచ్చేసాడు. తాను పెద్ద ఉద్యోగస్తుడనే అహంభావం మాత్రం అబ్బో ఒంటి నిండా ఉన్నది ఆయనకి, చాలా మెండుగా ఉంది, గర్వంగా ఉంది. సరే, ఎవరితో మాట్లాడు, చేరాడు ఇంట్లో. చేరిన దగ్గర నుంచి ఇంట్లోనే గుడిపూడి జంగంలాగా కూర్చోవటం, భార్య, పిల్లలు, తన పిల్లలు, తన తన తా ప్రతిరోజు సరే ఖాళీగా కూర్చోటం ఎందుకు అనుకొని ఆ కాలనీలో ఒక పార్క్ ఉంది. సరే, ఆరోగ్యం బాగుంటుంది కదా అని పార్కులో సాయంత్రం పూట సరదాగా కాసేపు వాకింగ్ అని వెళ్తూ ఉండేవాడు. వాకింగ్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఎవరితో మాట్లాడేవాడు కాదండి, కనీసం స్మైల్ కూడా ఉండేది కాదు. వాళ్ళు హాయ్ అని స్మైల్ చేసినా వాళ్ళ వంక చూసేవాడు కాదు, రెస్పాండ్ అయ్యేవాడు కాదు. వారంతా కూడా తన స్థాయికి తగిన వారు కదా, ఆఫ్టర్ ఆల్ బచ్చాలు అన్నట్టుగా చూసేవాడే.
వెంట్రుక వాసి అయితే పూచిక పుల్ల అన్నట్టుగా చీపురు పుల్ల అలా ఫీల్ అయిపోయేవాడు. ఆ భావనలో ఉండి తిరుగుతుండేవాడు. సరే, అందరూ అనుకుండేవాళ్ళు, ఏంటో ఈయన ధోరణి ఏంది, ఈయన ప్రపంచం ఏంది అనుకున్నాడు. సరే, ఓ రోజు కొంచెం రెస్ట్ కావాల్సి వచ్చిందో ఏమో, పార్కులో ఖాళీగా ఉన్న బెంచ్ మీద కూర్చున్నాడు. ఒకళ్ళు ఇద్దరు కూర్చున్న చోట కూర్చుంటే ప్రెస్టేజ్ ఇష్యూ కదా మరి, అందుకని ఖాళీగా ఉందని ఓ బెంచ్ మీద కూర్చొని ఉంటే పాపం మరో వృద్ధుడు వచ్చి పాపం తెలియక ఆయన మనస్తత్వం ఆ పక్కనే కూర్చున్నాడు. సరే, కూర్చొని నవ్వాడు, బాగున్నారా అన్నట్టుగా. అంటే ఏమి ముక్తసరిగానే ఒక విషపు నవ్వులాగా ఒక నవ్వు నవ్వాడు. ఏం కదలలేదు, చలనం లేదు, ఏమీ లేదు. సరే, ఆయనే సంభాషణ ప్రారంభించాడు. మీ పేరేంటండి, మీరు ఎక్కడుంటారండి, ఈ పార్కులో ఎప్పటి నుంచో నేను వస్తున్నాను, మిమ్మల్ని చూడటం ఇప్పుడే అని చెప్పి. ఆన్సర్ ఉంటేనే కదా. సరే, తన దాన్న తను మాట్లాడుతూనే ఉన్నాడు. పాపం వృద్ధుడు వృద్ధుడు ఈ అహంభావి ఏమాత్రం మాట్లాడకుండా ఆ వ్యక్తి ఎదుటి వ్యక్తి చెప్పే మాటలకు ఊగొడుతున్నాడు తప్ప ఏమి విలువ కూడా ఇవ్వట్లేదు. ఈ చెవితో విని ఆ చెవిలో వదిలేస్తున్నాడు. ఎందుకంటే తను నిర్వర్తించిన ఉద్యోగం, హోదా, గొప్పతనం ఇవే చెప్పే చెప్పేశాడు. నేను ఫలానా ఉద్యోగం చేశాను, రిటైర్ అయ్యాను, నేను పెద్ద చుట్టూ చాకరీ చేసేవాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఉండేవాళ్ళు అండి, అదంతా ఉండేవాళ్ళు, ఇక్కడ సొంత ఇల్లు కట్టుకున్నా, ఇక్కడికి వచ్చాను, ఇప్పుడు ఇక్కడ కర్మ కొద్దీ ఇక్కడ ఉంటున్నాను అన్నట్టుగా ఆ ఫీలింగ్స్ చెప్పాడు. తన వంటి ఉన్నత స్థాయి వ్యక్తి గతి లేక సొంత ఇల్లు ఉన్నందుకు ఈ కాలనీ ఉంటున్నట్లుగా క్లమ్జీగా ఉంది ఇక్కడ వాతావరణం, నాకు అసలు ఏంటో నచ్చట్లేదు, డ్రైనేజీ పొంగుతూ ఉంటుంది, పొద్దున్న లేస్తే తెల్లారు లేస్తే ఆ పాలవాళ్ళు, పెరుగు వాళ్ళు, లేకపోతే పూల వాళ్ళు, రకరకాల వాళ్ళు అరుపులతో, లేకపోతే అవి అమ్ముతున్నారు ఇవి అమ్ముతున్నారు వచ్చి కూరల వాళ్ళు అవన్నీ వస్తున్నాయి, నానా న్యూసెన్స్గా ఉంది, నిద్ర కూడా పట్టట్లేదు, పైగా దోమలు నసములు అని ఏవో చెప్పుకొచ్చాడు తన గురించి. సరే, ఇంకా తప్పనిసరిగా ఉంటున్నాడు, ఇలా చెప్పుకుంటూనే పోయాడు. సరే, ఎందుకో తెలియదు, రోజు ఇద్దరు కలుస్తున్నారు, ఇద్దరు కూర్చుంటున్నారు. కొన్ని రోజుల పాటు మాట్లాడకుండా కొంత మాట్లాడి కొంత, తన గొప్పతనం చెప్పుకుంటూ కొంత, ఈయన ఆయన గొప్పతనం చెప్తుంటే వింటూ కూర్చున్నాడు. ఆహా ఆహా అట్లాగా మీరు ఇంత గొప్ప వాళ్ళ, ఇంత ఉద్యోగం చేశారా అని చెప్పేసేసి చెప్పుకుంటూ వచ్చారండి. సరే, కొన్ని రోజులు గడిచిన తర్వాత ముసలాయన నోరు విప్పాడు. చూడండి ఆయన, విద్యుత్ బల్బులు వెలుగుతున్నంత వరకే వాటి విలువ ఉంటుంది. అవి మాడిపోయిన తర్వాత అన్ని బల్బులు ఒకటే, వాటి రూపం కానీ అవి అందించిన వెలుగులు కానీ అన్నీ కూడా మరుగున పడిపోతాయి. నువ్వేదో చెప్తున్నావు, నేను అధికారిని, నేను హుందాతనంతో ఉన్నాను, హోదాతనంతో ఉన్నాను, పెద్ద పదవిలో ఉన్నాను, మరి అధికారం ఉన్నంత వరకు అధికార నివాసంలో ఉన్నానంటున్నావు. నేనేం చెప్తాను విను, నేను ఈ కాలనీలో ఐదు సంవత్సరాల నుండి నివసిస్తున్నాను. నేను రెండు పర్యాయాలు పార్లమెంటు సభ్యుడిగా పనిచేసి ఏదో నాకు తోచినంత వరకు ప్రజాసేవ చేసుకుంటూ వచ్చాను. ఢిల్లీలో ఉండేవాళ్ళం. పార్లమెంట్ సభ్యుడు అంటే నీకు తెలియంది ఉంది నాన్న. ఎన్నో నియోజకవర్గాలకు ప్రాతినిధ్యం, శాసనసభ నియోజకవర్గాలకు ప్రాతినిధ్యం వహించేవాడిని. నా పేరు సో అండ్ సో. నేను ఎంపీని ఎంపీగా చేసి నేను పదవి విరమణ చేసి ఇక్కడ నా సొంత ఇంటికి వచ్చాను అని చెప్పంగానే ఇదంతా విన్న తర్వాత ఇదంతా విన్న తర్వాత అహంభావి మొహంలో రంగులు మారిపోయినాయి, సప్తవర్ణాలు కనబడ్డాయి, ఏడు రంగులు. సరే, ఆ పెద్ద మనిషి కొనసాగించాడు. చూడండి సార్, మీకు కుడివైపున కూర్చున్నారే, పక్కన దూరంగా కూర్చుని ఉన్నాడే, ఆయన పేరు వర్మ గారు. భారత రైల్వేలో జనరల్ మేనేజర్గా ఉద్యోగం చేసి రిటైర్ అయ్యారు. ఇక్కడే ఇల్లు కట్టుకున్నారు. హాయ్ వర్మ గారు, బాగున్నారా అని పలకరించాడు. చూడండి, ఏమంటో ఎదురుగా నిలబడి నవ్వుతూ మాట్లాడుతున్నారే రావు గారు, ఆయన ఆర్మీలో లెఫ్టినెంట్ కర్నల్గా వర్క్ చేశాడు, ఉద్యోగ విరమణ చేశాడండి. అదిగో అదిగో ఆ మూలగా తెల్లటి బట్టల్లో ఉన్నాడే శివగారు. నమస్తే శివగారు అనగానే ఆయన పలకరించాడు. ఇస్రో చైర్మన్గా పనిచేశాడండి, సేవలు అందించాడు, ఇక్కడే కాలనీలో ఉంటాడు. మేమంతా ఫ్రెండ్స్, సరదాగా కలుసుకుంటాం. సాయంత్రం పూట, ఒక ఆదివారం పూట చక్కగా ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా హోటల్కి వెళ్ళి కాస్త టిఫిన్ తింటాం, లేదా ఎవరి పుట్టినరోజు అయినా వస్తే చక్కగా కొంచెం పెద్ద హోటల్కి వెళ్ళి పార్టీ చేసుకుంటాం సరదాగా. తెలుసు కదా, పార్టీ అంటే మన హోదాకి తగ్గట్టుగా మనం లిమిట్లో మనం ఉంటాం. ఈ విషయం చెప్తూ ఉంటే ఇంతవరకు మేము ఎవరితోనూ చెప్పుకోలేదు ఈ విషయాలన్నీ కూడా. మేము ఇంత పరిచయంలో ఉన్నా కూడా నాకు తెలిసిన విషయం నేను మీకు చెప్తున్నాను అంతే అని చెప్పి చెప్పాడు.
ఇక మాడిపోయిందండి నిజంగానే బల్బు ఆ కొత్తగా వచ్చిన ఉన్నతాధికారికి. ఇంకా చెప్తున్నాడు, నిశ్చేష్టుడయ్యి రక్తపు చుక్క లేదు మొహంలో. చూడండి సార్, మాడిపోయిన బల్బులన్నీ ఒకే కోవకు చెంది ఉంటాయి. ముందే చెప్పాను కదా నేను, జీరో, పది, ఇరవై, నలభై, అరవై, వంద ఈ వాట్ల ఏ బల్బ్ అయినా సరే అవి వెలుగుతున్నంత వరకే బల్బుల విలువ. జీరో క్యాండిల్ అయినా అవనివ్వండి, హండ్రెడ్ వాట్స్ బల్బ్ అయినా సరే వెలుగుతున్నంత వరకే విలువ. వింటున్నారా? ఫీజు మాడిపోయిన తర్వాత బల్బు లోపల పిరమిడ్ పోయిన తర్వాత తర్వాత వాటి విలువ ఉండదు. జీరో క్యాండిల్ అయినా ఒకటే, హండ్రెడ్ వాట్స్ అయినా సరే తర్వాత వాటిని ఏ పూల కుండీలకో, ఏ డెకరేషన్కో, ఏ ఇంటీరియర్ డెకరేషన్స్కో దేనికో వాడుతూ ఉంటారు. నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నానండి. వాటిని విరజిమ్మిన వెలుగులకు విలువ ఉండదు కదా. అవి మామూలు బల్బులు, ట్యూబ్ లైట్లు ఇవే కాదు, ఎల్ఈడి బల్బులు, సిఎఫ్ఎల్, హలోజన్, డెకరేటివ్ బల్బ్స్ ఏదైనా సరే, పెద్ద పెద్ద బల్బ్స్ ఏవైనా సరే ఇంతే కదా. అందుకే నీతో సహా నీతో అంటున్నాను, చనువు తీసుకొని మనమందరం కూడా మాడిపోయిన బల్బులమే. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరం కూడా వృద్ధులం అందరం కూడా. ఉదయిస్తున్న సూర్యుడు, అస్తమిస్తున్న సూర్యుడు ఒకేలా అందంగా ఉంటారు, అవును కదా. అయితే ఈ మిడిసిపాటు మధ్యలోనే ఉంటుంది, మిట్ట మధ్యాహ్నపు ఎండలాగా. తప్పదు, సాయంత్రం అయ్యేటప్పటికి అస్తమిస్తూనే ఉంటాడు సూర్యుడు. వెళ్ళిపోయి చంద్రుడు వచ్చినట్టు మనం అంతే రిటైర్మెంట్ లైఫ్లో. అయితే ఉదయిస్తున్న సూర్యుడికి అందరూ నమస్కారం చేస్తారు, పూజలు చేస్తారు. అస్తమిస్తున్న సూర్యుడికి చెయ్యరు కదా. అలాగే ఈ వాస్తవాన్ని మనం గుర్తించాలి సార్. మనం చేస్తున్న ఉద్యోగం, హోదా శాశ్వతం కాదని తెలుసుకోవాలి. వాటికి విలువ ఇచ్చి అవే జీవితం అనుకుంటే, జీవితాంతం అలాగే బిహేవ్ చేస్తే, రిటైర్ అయిన తర్వాత కూడా అలాగే ప్రవర్తిస్తే ఏదో ఒక రోజు అవి మనల్ని వదిలిపోతాయి, శాశ్వతం కాదని చెప్పే వాస్తవాన్ని మనం గుర్తించాలండి. చదరంగ ఆటలో రాజు, మంత్రి వాటి విలువలు ఆ చదరంగ బోర్డు మీద ఉన్నంత వరకే. ఆట ముగిసిన తర్వాత వాటన్నిటిని కూడా ఒక డబ్బాలో వేసేస్తాం. డబ్బాలో వేసి మూత పెట్టేస్తాం కదా, లోపల రాజు ఎవరో, మంత్రి ఎవరో, భటుడెవడో ఎవరికీ తెలియదు. అలాగే అంతే, రిటైర్ అయిపోయిన తర్వాత అది లేదు, ఇది లేదు. ఈరోజు నేను సంతోషంగా ఉన్నానని భావించు, ముందు ముందు కూడా సంతోషంగా ఉండాలని ఆశించు. అంతే తప్ప ప్రతి చిన్నదానికి మనం ఫీల్ అయిపోతుంటే గనక అవ్వదండి, ఆలోచించుకోవాలి మనం అని చెప్పి చెప్పాడండి.
ఇక ఆయనకి జ్ఞానోదయం అయినట్టుగా అయిపోయింది. నిజంగానే తప్పు చేశాను నేను అని చెప్పి ఆ తర్వాత నుంచి మరి అందరితో కలిసిమెలిసి ఉండటం, కలిసిమెలిసి కొనసాగించాడు యాత్ర. అలాగే నిజంగా నిజ జీవితంలో కూడా ఒక్క మాట చెప్తాను ఇక్కడ. ఇక్కడ ఎవరిని కించపరచడం కానీ ఎవరిని బాధ పెట్టే విషయంగా నేను చెప్పట్లే. గొప్ప క్రీడాకారులైనా తీసుకోండి, లేదా గొప్ప పొలిటీషియన్స్నైనా తీసుకోండి, గొప్ప సైంటిస్టులైనా తీసుకోండి, లేదా సినిమా స్టార్స్ అయినా తీసుకోండి. సినిమా స్టార్స్గా ఉన్న వాళ్ళు జాజ్వల్యమానమైనటువంటి లైఫ్ను అనుభవించి వాళ్ళు మెగాస్టార్లు, సూపర్ స్టార్లు, గొప్ప స్టార్లే అవ్వచ్చు, గొప్ప గొప్ప అవార్డులే రావచ్చు. అది ఎంతవరకు పరిమితి? ఎంతవరకు పరిమితి అండి? జీవితాంతం కొంతమంది చెప్తూ ఉంటారు, స్టేట్మెంట్ ఇస్తారు సినిమా యాక్టర్లు, మేము బతుకున్నంతకాలం నటిస్తూనే ఉండాలి, నటించినంతకాలం బతుకుండాలి అని చెప్పి. అది అవుతుందా? సాధ్యం అవుతుందా? ఏదో కళకే అంకితం అయిపోయినట్టు జీవితం భావించకూడదు. నాటక రంగం మీద కానీ, తోలుబొమ్మలాటలో కానీ, లేకపోతే జీవితం అనే నాటక రంగంలో కానీ మన పాత్ర ముగిసిన తర్వాత బయటికి రావాల్సిందే పాత్ర. నాటక రంగంలో పాత్ర అయిపోగానే వెళ్ళిపోతుంది, ఎగ్జిట్ అండ్ ఎంట్రీ అన్నట్టుగా. అట్లాగే గొప్ప సినిమా యాక్టర్స్ అవ్వచ్చు, పెద్ద స్టార్సే అవ్వచ్చు. మరి నిజంగా ఆఫ్టర్ రిటైర్మెంట్ తర్వాత, అంటే ఒక వృద్ధాప్యం వచ్చిన తర్వాత ఇక కొంతమంది ఉన్నారు చేసుకుంటారు వాళ్ళకి వాళ్ళే. మహానటుడు, అందాల నటుడు శోభన్ బాబు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, నేను అందంగా ప్రజల మనసుల్లో, ప్రేక్షకుల మనసుల్లో హీరోగానే ఉండంగానే నేను రిటైర్ అయిపోవాలనుకున్నాను, అందుకే రిటైర్ అయిపోయాను అన్నాడు ఆయన. అలాంటి గొప్ప వ్యక్తులు దొరకరు, దొరకరు, దొరకరు. మరి నిజంగానే శోభన్ బాబు గారు మహారాజు అయ్యా అన్నట్టు మహారాజులాగానే వెళ్ళిపోయాడు, మహారాజులాగానే వెళ్ళిపోయారు శోభన్ బాబు గారు. అట్లాగే మరి చాలామంది మరి సినిమాల్లో అంటే వృద్ధాప్యం అనుకోండి, వయసు ఎవరికి దాగదు, ఎంత దాచుకోవాలనుకున్నా.
ఏదైనా సరే సినిమాల్లో అవకాశాలు తగ్గి ఏదో కొత్త నీరు వచ్చి పాత నీరును కొంచెం తరిమేసినట్టు జరుగుతూ ఉంటుంది. ఒక్కోసారి వాళ్ళకి వాళ్ళే గ్రహించి ఇంక చాలు, మనం మళ్ళీ ప్రేక్షకుల చేత విసుగనిపించుకోకూడదు, ప్రేక్షకులు విసుక్కోకూడదు, మనల్ని ప్రేక్షకులు చేదరించుకోకూడదు, లేకపోతే కొత్త తరం ప్రొడ్యూసర్లు, కొత్త తరం డైరెక్టర్ల చేత మనం మాట పడకూడదు, మన గౌరవం ఎక్కడ దెబ్బతినకూడదు అని అనుకున్న వాళ్ళు చాలామంది విత్డ్రా అయిపోయి హాయిగా ప్రశాంతమైన జీవితం జీవనం కొనసాగిస్తున్నారు. ప్రేక్షకుల హృదయాల్లో ఆ చిరస్థాయిగా అదే పేరు ప్రఖ్యాతులతో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. హీరోలు కానీ, హీరోయిన్స్ కానీ, క్యారెక్టర్ ఆర్టిస్టులు కానీ, అలాగే పాపం కాలగర్భంలో కలిసిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కైకాల సత్యనారాయణ గారు గొప్ప విలన్, మరి ఆఖరిలో అస్వస్థతకు గురై బెడ్ మీదే ఉండి చివరికి కాలధర్మం చెందారు. అట్లాగే ఒక వయసు వచ్చిన తర్వాత చాలామంది వరకు అనారోగ్యం అయితే చేయలేని ఓపిక లేదు పాపం, అలాగే మంచం మీద రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. ఎప్పుడో పేపర్లో చదువుతాం, ఎప్పుడో వార్తల్లో వింటాం, ఆ రోజున స్పెషల్ బులెటిన్స్ వేస్తారు, అంతే తప్ప తోటి కళాకారులు కానీ, కళాకారులు కానీ, ఆర్టిస్టులు కానీ, అరే మనతో పాటు కలిసి నటించింది, మనతో పాటు కలిసి నటించారు, ఒంట్లో బాగుండలేదు, ఒకసారి పలకరిద్దాం వెళ్ళి, ఎక్కడున్నా సరే ఏ దూరంలో ఉన్నా ఒకసారి మాట్లాడదాం అని చెప్పి ఎవరు అనుకోవట్లే. వాళ్ళ దానిలో వాళ్ళు పాపం ఉంటున్నారు, వీళ్ళ దానిలో వీళ్ళు బ్రహ్మాండంగా నటించేసేస్తున్నారు. సరిపోయిన తర్వాత మాత్రం నటిస్తారు, శవం దగ్గర బోరున విలపిస్తున్నట్టుగా నటిస్తూ ఉంటారు. నేను చాలా చోట్ల చూశాను ఈ మధ్య కాలంలో. కోట శ్రీనివాసరావు గారు అనే ఒక నటుడు, వ్యక్తిగతంగా ఆయన సంగతి మనకు అనవసరం, చాలామంది చాలా రకాలుగా చెప్పుకున్న మంచి artist, beautiful artist, good artist, నవరసాలు ఒలికించే ఆర్టిస్టు, ఆయనతో పాటే వచ్చినటువంటి గొప్ప గ్రేట్ కమెడియన్. ఆయనకు అస్వస్థతగా ఉంది, పెరాలసిస్ స్ట్రోక్ వచ్చింది, షుగర్ వచ్చింది, చాలా పరిస్థితి బాగుండలేదని అన్న ఊళ్ళో ఉంటూనే అది చూడటానికి వెళ్ళలేదు, కనీసం ఊళ్ళో ఉంటూనే చూడటానికి కూడా వెళ్ళలేనటువంటి వాళ్ళందరూ కూడా శ్రీనివాసరావు గారు చనిపోతే అబ్బో గొప్పగా నటించారండి ఆయన శవపేటిక దగ్గర. ఓ బోరున ఏడిచి విలపించి అబ్బో అబ్బబ్బబ్బ ఏమి నటన, ఏమి నటన, ఆర్టిస్టులు కదా ఎంతైనా బాగానే వస్తుంది నటన. నాకు అనిపించింది సినిమా వాళ్ళు ఇలా ఉన్నప్పుడు ఇక నిజ జీవితంలో ఇంకెంతమంది నటిస్తున్నారు, ఎన్నో చేస్తున్నారు అనిపించింది. అంటే ఇది బాధాతప్త హృదయంతో బరువెక్కిన గుండెలతో చెప్తున్నా, సాటి ఆర్టిస్ట్ ఏం ఒంట్లో బాగుండలేదే, వెళ్ళి పలకరిద్దామే, పాపం వెళ్ళిపోతున్నాడు ఇంకా ఆత్మీయంగా. పాపం కోట శ్రీనివాసరావు గారు చాలామందికి ఫోన్లు చేసి ఒకసారి నేను చూడాలని ఉంది, ఒకసారి వచ్చి కనబడు అని చెప్పిన రోజులు ఉన్నాయి. చాలాసార్లు తన ఆవేదనను నాకు వ్యక్తం చేసుకున్నాడు కూడా. వెళ్ళినప్పుడల్లా సోదరుడు సమానుడు కాబట్టి సోదరుడు చెప్పాడు, అరే ఇట్లా ఉందిరా, రమ్మన్నా కూడా రాలేకపోయారా ఎవరు అని కూడా. సో కాబట్టి ఒక సినిమా స్టార్లే కాదండి, పొలిటీషియన్స్ అయినా సరే వాళ్ళ దశ అయిపోయిన తర్వాత, ఫేడ్ అవుట్ అయిపోయిన తర్వాత మరుగున పడిపోయినట్లే, విలువ ఉండదు. ఓపికతో ఉన్నప్పుడు, చేతిలో అధికారం ఉన్నప్పుడు, లేదా చేతిలో సినిమాలు ఉన్నప్పుడు, చేతిలో ప్రతిభ ఉన్నప్పుడు రాణించినంతగా ఆఫ్టర్ రిటైర్మెంట్ తర్వాత ఉండదండి అంత. ఆ పాత జ్ఞాపకాలు తలుచుకుంటూ అలా ఇంకా ఆత్మీయంగా చాలామంది ప్రేమతో, అభిమానంతో, వీరాభిమానులు అందరూ వాళ్ళని కలవటానికి వెళ్తూ ఉంటారు. పాపం కలిసినప్పుడు ఆపేక్ష అప్పుడు కనబడుతుంది, ఆపేక్ష వాళ్ళ కళ్ళలో. నిజమైన అభిమానులు అంటే వీళ్ళు కదా, ఇంత డబ్బు ఖర్చు పెట్టుకొని మన చూడటానికి వచ్చారు అని అనిపిస్తుంది పాపం. అప్పుడు అనిపిస్తుంది వాళ్ళకి, మనం ఎంత టైం లేక అభిమానులు కలవలేక ఎంత మనం మిస్ అయిపోయామా అన్న బాధ కూడా కలుగుతుంది. దయచేసి డబ్బు ఉన్నప్పుడు, నీ బిజీ షెడ్యూల్స్ ఉన్నప్పుడు, నీ అధికారం ఉన్నప్పుడు, నీ హోదా ఉన్నప్పుడు, నీ హవా ఉన్నప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అభిమానం చూపించండి. ఆ తర్వాత కూడా అభిమానాన్ని పెంచుకోండి. అంతే తప్ప హోదా ఉన్నప్పుడు ఓ అసలు ఎవరు వచ్చినా ఇంటికి తిట్టడము, లేకపోతే పంపించటము, కుదరదని అంటము, ఇవన్నీ చేయొద్దండి దయచేసి. సో చెప్పదలుచుకుంది ఇది. స్వస్తి. భవదీయుడు Naarumanchi.